Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. శ్రీరామనవమి రోజునే సీతారాముని పేరుపై వెంపటిలో ఆర్చి ప్రారంభం. ప్రారంభకులు తల్లాడి నారాయణ. తుంగతుర్తి మండల పరిధిలోని వెంపటి గ్రామంలో శ్రీరామనవమి రోజున సీతారాముల విగ్రహాలతో అలంకరించిన ఆర్చిని గ్రామ ప్రజలకు తుంగతుర్తి మండల ఆర్యవైశ్య ముద్దుబిడ్డ తల్లాడి నారాయణ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది.
ఈ కార్యక్రమానికి జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులు తాటికొండ సీతయ్య, ఓరుగంటి సత్యనారాయణ, బండారు దయాకర్, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓరుగంటి శ్రీనివాస్తో పాటు మండలంలోని ఆర్యవైశ్య సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని గత కొన్ని సంవత్సరాల నుండి వెంపటి గ్రామంలో మన గ్రామంలో గుడి ఏర్పాటు చేసుకున్నాం. దానికి తోడు బస్టాండ్ వద్ద గ్రామ పంచాయతీ సమీపంలో దేవాలయ ఆర్చీని నిర్మాణం చేసిన దాత తల్లాడ నారాయణ రమేష్ వారి కుటుంబ సభ్యులకు జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులు కృతజ్ఞతలు తెలియజేసి వారికి శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియబరుస్తూ గత కొన్ని రోజుల క్రితం నూతన గ్రామ పంచాయతీ అయిన దేవునిగుట్ట తండాలో గుడ్డపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి గరుడ స్తంభం ఏర్పాటు చేయడం వీరి చేతిలో మీద నుండే వీరి సొంత ఖర్చుల నుండే ఈ రోజు కూడా ఈ ఆర్చీని ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యుల తరపున, గ్రామస్తుల తరపున వారికి ఆ శ్రీరామచంద్రుడు, అయోధ్య రాముడు, సకల సుగుణాభిరాముడు ఆశీస్సులతో వారికి శుభం కలగాలని కోరుతూ ఎల్లవేళలా వారికి ఆ దేవుడు కరుణించాలని ఆర్యవైశ్య సంఘ సభ్యులు కోరుతున్నారు. వారితో పాటు గ్రామస్తులు, గ్రామ పెద్దలు పలువురు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన news special reporter Subhash.
పోతారు.
ముందుకు రా రమేష్, నానా నువ్వు ముందుకు రా బాబాయ్, ముందుకు రా. మంచిగా దాత మేరే కానీ
కుడికాలు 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 పెట్టు.
జరుగు, జరుగు. నానమ్మ.
వచ్చింది.
సహాయ సహకారాలు తీసుకోవాలని మరియు వారు నిర్మించినందుకు వారి కుటుంబానికి, వారి సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడు వారికి ఆయురారోగ్యాలు కల్పించి అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుతున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి వెంపటి గ్రామ పెద్దలందరికీ, మహిళామణులకు అందరికీ, మన ఆర్యవైశ్య బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
నిర్మాణం తమ సొంత ఖర్చులతో పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకుంటున్న సందర్భంగా హాజరైనటువంటి ఎన్- వెంపటి గ్రామ పెద్దలందరికీ, ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తల్లాడ నారాయణ గారి కుటుంబానికి ఆ శ్రీరామచంద్రుడు ఎల్లప్పుడూ ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రదించ ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ నిర్మాణం చేపట్టినటువంటి ఆ కుటుంబానికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.